వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కొత్త హజ్ పాలసీని విడుదల చేసిన కేంద్రం. జీవిత బీమాపై జీఎస్టీని మినహాయించాలని ఇండియా కూటమి ఎంపీల డిమాండ్. పారిస్ ఒలింపిక్స్లో భారత్కు పాక్ రెజ్లర్ వినేష్ ఫొగట్పై వేటు. హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం గోదావరి రెండో దశకు గ్రీన్ సిగ్నల్. మనం చైనాతో పోటీ పడుదాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. కష్టాలకు ఎదురీది ఉన్నత విద్యను పూర్తి చేసిన గుత్తికోయలు. బంగ్లాదేశ్లో హోటల్కు నిప్పు, ఇరవై నాలుగు మంది సజీవ దహనం. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదుకు గాను కొత్త హజ్ పాలసీని కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసింది. దీని ప్రకారం భారతీయ ముస్లింలు తమ జీవిత కాలంలో ఒక్కసారి మాత్రమే హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ద్వారా హజ్ చేయడానికి అనుమతి లభిస్తుందని భారత ప్రభుత్వం ప్రకటించింది. పాలసీ ముసాయిదా ప్రకారం హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ద్వారా గతంలో హజ్ యాత్ర చేసిన వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కాదని కొత్త విధానం నిర్దేశిస్తుంది. మన దేశానికి లభించే హజ్ యాత్రికుల కోటాలో డెబ్బై శాతాన్ని భారత్ హజ్ కమిటీకి, మిగిలిన ముప్పై శాతాన్ని ప్రైవేట్ గ్రూప్ నిర్వాహకులకు కేటాయించేలా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి విధానాన్ని ప్రభుత్వం ఖరారు చేసింది. ఇక డెబ్బై ఏళ్లు పైబడిన దరఖాస్తుదారులకు, పురుషుల తోడు లేకుండా వెళ్లే మహిళలకు జనరల్ కేటగిరీకి ప్రస్తుత ఏడాదిలో ప్రాధాన్యత ఇచ్చారు. క్రొత్త విధానం ప్రకారం అరవై ఐదు ఏళ్లు పైబడిన వాళ్ళకి తొలి ప్రాధాన్యం లభిస్తుంది. అరవై ఐదు ఏళ్లు అంతకు పైబడిన వయసు వారికి సహాయకుడు ఉండడాన్ని తప్పనిసరి చేశారు. వీరు తమ భర్త, భార్య, సోదరుడు, సోదరి, కుమార్తె, కుమారుడు, అల్లుడు, కోడలు, మనవడు, మనవరాలు, మేనల్లుడు, మేనకోడలు వీరిలో ఎవరినైనా ఒకరిని సహాయకులుగా తీసుకుని వెళ్ళవచ్చు. ఇతర బంధువులు ఎవరిని అనుమతించబోరు.
రిజర్వ్డ్ విభాగంలోనైతే అరవై ఐదేళ్లు పైబడిన వారు ఒంటరిగా వెళ్లేందుకు అనుమతి ఉండదు. మెహరం లేకుండా వెళ్లే ఈ వయసు స్త్రీలు తమతో పాటు నలభై ఐదు అరవై ఏళ్ల మహిళను సహాయకురాలిగా తీసుకువెళ్లడం తప్పనిసరి. రిజర్వ్డ్ విభాగంలో భార్యాభర్త కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు వారిద్దరి వయసు అరవై ఐదేళ్లు దాటితే తమ రక్త సంబంధీకుల నుంచి ఇద్దరిని సహాయకులుగా తీసుకువెళ్ళవచ్చు. ఆరోగ్య జీవిత బీమా పాలసీలపై ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని తగ్గించాలని విపక్ష ఇండియా కూటమి ఎంపీలు కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్లమెంట్లో నిరసన తెలిపారు. ఆరోగ్య బీమా ప్రీమియంల నుంచి జీఎస్టీ వసూళ్ల రూపంలో మొత్తం ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు వసూలు చేసినట్లు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మాలారాయ్ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభకు లిఖితపూర్వక సమాధానంగా తెలియజేసిన మరుసటి రోజు ఈ నిరసన వెల్లువెత్తింది. హెల్త్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీని తగ్గించాలని కోరుతూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖ రాశారు. మరోవంక హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలపై చెల్లించే జీఎస్టీని తొలగించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు మరో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవలే లేఖ రాశారు. ఇండియాలో ఇన్సూరెన్స్ కేవలం నాలుగు శాతమే ఉన్నదని, ప్రపంచవ్యాప్తంగా అది ఏడు శాతంగా ఉందని, బీమా రంగంలో అసమానతలు ఉన్నాయని, డెబ్బై ఐదు శాతం జీవిత బీమా పాలసీలు ఉన్నాయని, మరో ఇరవై ఐదు శాతం వైద్య బీమాలు ఉన్నట్లు T M C M P Derek O'Brien Rajya Sabha zero అవర్లో తెలిపారు. ప్రతి విపత్తుపై పన్ను విధించే ప్రయత్నమే బీజేపీ ప్రభుత్వ అనాలోచిత ఆలోచనకు నిదర్శనమని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఇండియా కూటమి దీనిని వ్యతిరేకిస్తుందని ఆయన అన్నారు. పారిస్ ఒలింపిక్స్లో భారత పతక ఆశలపై అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ నీళ్లు గుమ్మరించింది. భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్పై అనర్హత వేటు వేసింది. పారిస్ ఒలింపిక్లో మహిళల ప్రీ ఫైనల్ యాభై కిలోల ఈవెంట్లో ఫైనల్కు చేరుకోవడానికి అసమాన ప్రతిభ చూపిన వినేష్ ఫోగట్ కేవలం కొన్ని గ్రాముల అదనపు బరువు ఉందనే సాకుతో ఫైనల్ పోటీ నుండి డిస్క్వాలిఫై చేశారు. రెజ్లింగ్లో భారత్కి పతకం ఖాయం అనుకుంటున్న సమయంలో ఈ వార్త అశేష భారత క్రీడాభిమానులకు షాక్ ఇచ్చింది. వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడిందని చెప్పేందుకు చాలా చింతున్న చింతిస్తున్నట్లు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ స్పష్టం చేసింది. ప్రస్తుతానికి ఇంతకు మించి ఏమీ మాట్లాడలేమని వెల్లడించింది. బరువు తగ్గించుకునేందుకు రాత్రంతా ఎంతో కష్టపడిందని, అయినా ఇలా జరిగిందని అసహనం వ్యక్తం చేసింది. అయితే ఒలింపిక్స్ నిబంధనల ప్రకారం ఏ అథ్లెట్ అయినా నిర్దేశించిన బరువు లేకపోతే వెంటనే అనర్హత వేటు వేస్తారు. ఈ వ్యవహారంపై లోక్సభలో దుమారం రేగింది. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ మండిపడ్డారు.
వినేష్ ఫాగట్ అనర్హత వేటుపై సమగ్ర దర్యాప్తుని జరిపించాల్సిన అవసరం ఉందని అన్నారు. సాంకేతిక కారణాలను సాకుగా చూపించి ఆమెను ఫైనల్స్ ఆడనివ్వకుండా చేశారని అఖిలేష్ ఆరోపించారు. తెలంగాణను చైనాకు ప్రత్యామ్నాయ ఉత్పత్తి కేంద్రంగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. న్యూయార్క్లోని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా నిర్వహించిన అధికారిక రౌండ్ టేబుల్లో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో సీఎం సంభాషించారు. పెట్టుబడుల గమ్యస్థానంగా దేశంలోని అందరినీ ఆకర్షిస్తున్న తెలంగాణకు ఉన్న అనుకూల అనుకూలతలన్నింటినీ ముఖ్యమంత్రి సందర్భంగా వివరించారు. వ్యాపారాలకు సులభంగా ఉండే కొత్త పారిశ్రామిక విధానం తీసుకొస్తామని, పారిశ్రామికవేత్తలు ఒకసారి తెలంగాణ వచ్చి పర్యటించాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. అమెరికాలో ఉన్న వ్యాపార అవకాశాలన్నీ తెలంగాణలో ఉన్నాయని, చైనాకు ప్రత్యామ్నాయంగా ఎదగాలనేది తమ సంకల్పమని అన్నారు. తెలంగాణ అంటేనే వ్యాపారం, తెలంగాణ అంటేనే పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తామని చెప్పారు. తెలంగాణలో వ్యాపారాలు, పెట్టుబడుల విస్తరణకు సులభతరం చేస్తామని సీఎం ప్రకటించారు. త్వరలోనే హైదరాబాద్లో నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని చెప్పారు. ఇది భారతదేశపు భవిష్యత్తును చిరునామాగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ తాగునీటి అవసరాలకు తీర్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు మంజూరు చేసింది. ఈ నిధులతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్లను పునరుద్ధరించనున్నారు. ఈ మేరకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. గోదావరి రెండో దశ ప్రాజెక్టును హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ పద్ధతిలో చేపడతారు. అంటే నలభై శాతం నిధుల రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, మిగిలిన అరవై శాతం ఏజెన్సీ ద్వారా సమకూర్చుకోనున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ తాగునీటి అవసరాలకు ఐదు వందల ఎనభై ఎంజీడీల నుంచి ఆరు వందల ఎంజీడీల వరకు మంచినీటి సరఫరా అవుతుంది. రెండు వేల ముప్పై నాటికి నీటి అవసరాలు మరో నూట డెబ్భై ఎంజీడీలు పెరుగుతాయని, రెండు వేల యాభై నాటికి పది వందల పద్నాలుగు ఎంజీడీల అదనపు నీటిని సరఫరా చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గోదావరి నుంచి ముప్పై టీఎంసీలు వినియోగించుకునే అవకాశం ఉన్నందున అదనపు నీటి కోసం గోదావరి ప్రాజెక్టు రెండో ఫేజ్ను చేపట్టాలని నిర్ణయించారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ డిపిఆర్ను వాస్కోస్ కంపెనీ తయారు చేసింది. ఈ ప్రాజెక్ట్ కోసం రాష్ట్ర వాటాకు నిధులు సమకూర్చడానికి వీలుగా హడ్కో నుంచి రుణం పొందాలని యోచిస్తున్నారు. జీవితం అంటే గెలుపోటములు, కష్టసుఖాలు, ఎత్తుపల్లాలు. ఉన్నత చదువులకు పేదరికమే అడ్డుగా ఉందని ఆ ఆదివాసీలు భావించలేదు. నమ్మకమే పెట్టుబడిగా, చదువులే లక్ష్యంగా ముందడుగు వేశారు. కష్టాలకు ఎదురీది పై చదువులు పూర్తి చేసి భళా అనిపించుకున్నారు. వివరాల్లోకి వెళితే, దశాబ్దాల క్రితం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా నుంచి ములుగు జిల్లాకు వలస వెళ్లిన గుత్తికోయ ఆదివాసీ వర్గానికి చెందిన కలుము శుక్రం కుటుంబం సల్వా జుడుం నక్సల్స్ మధ్య నలిగిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంది.
ఏటూరు నాగారం మండలం పెద్ద వెంకటాపురం గ్రామానికి చెందిన రాయబంధం తండాను నివాసంగా చేసుకున్నారు వారు. ప్రస్తుతం ఆ గ్రామంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఏకైక వ్యక్తి శుక్రం కావడం విశేషం. కలుము శుక్రం గిరిజన సంక్షేమ గురుకులాలలో ఇంటర్మీడియట్ వరకు తన పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత ఢిల్లీ విశ్వవిద్యాలయం నుండి కంప్యూటర్ సైన్స్లో బీఎస్సీ చదివారు. తదుపరి పాండిచ్చేరిలో ఎంసీఏ పూర్తి చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం రాయనపేట గ్రామానికి చెందిన కుంజా అనిత అనే మరో గుత్తికోయ యువతి ఢిల్లీ యూనివర్సిటీలో కెమిస్ట్రీలో బీఎస్సీ పట్టా పొందింది. ఆ తర్వాత పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏడాది కెమిస్ట్రీలో ఎంఎస్సీ చేసింది. రాజకీయ సంక్షోభంలో చిక్కుకున్న బంగ్లాదేశ్లో అల్లర్లు కొనసాగుతున్నాయి. తాజాగా అవామీ లీగ్ పార్టీ నేతకు చెందిన స్టార్ హోటల్కు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో ఓ ఇండోనేషియా జాతీయుడితో సహా కనీసం ఇరవై నాలుగు మందిని సజీవ దహనం అయ్యారు. మీడియా వార్తల ప్రకారం అవామీ లీగ్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న గుర్తు తెలియని మూకలు జషోర్ జిల్లా అవామీ లీగ్ ప్రధాన కార్యదర్శి షాహిన్ చక్లదార్ యాజమాన్యంలోని జబీర్ ఇంటర్నేషనల్ హోటల్ కింది అంతస్తుకు నిప్పంటించారు. ఆ అగ్నిజ్వాలలు పై అంతస్తులకు వేగంగా వ్యాపించాయి. పదుల సంఖ్యలో ప్రజలు కాలి బూడిదయ్యారు. జోషోర్ జనరల్ హాస్పిటల్లోని వైద్యులు ఇరవై నాలుగు మృతదేహాలను లెక్కించినట్లు ధృవీకరించారు. అయితే బతికి బయటపడ్డ హోటల్ సిబ్బంది శిథిలాల లోపల మరిన్ని మృతదేహాలు ఉండవచ్చని అన్నారు. మొత్తంగా బంగ్లాదేశ్లో మూడు వారాలుగా జరుగుతున్న ఆందోళనల్లో ఇప్పటి వరకు నాలుగు వందల నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. సోమవారం ఒక్కరోజే వంద మంది మృతి చెందినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. సోమవారం హసీనా రాజీనామా తర్వాత అల్లర్లు మరో రూపం దాల్చాయి. అప్పటి వరకు పోలీసులకు ఆందోళనకారులకు మధ్య గొడవలు జరగగా హసీనా రాజీనామా తర్వాత ఆందోళనకారులు అవామీ లీగ్ పార్టీకి చెందిన నేతలను లక్ష్యంగా చేసుకున్నారు.
মানে কাজ ফাজ কাজ টাজ হয়েছে না।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో కలుద్దాం. నమస్కారం.